హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మనకు ఫస్ట్ టైం యూట్యూబ్ పేమెంట్ అనేది వచ్చింది. ఈ యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చింది, ఏంటి, యూట్యూబ్లో కంప్లీట్ ప్రాసెస్ ఏంటి అనేది ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. యూట్యూబ్లో పేమెంట్ రావడానికి నాకు ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ త్రీ మంత్స్ అయితే కంప్లీట్గా పట్టింది. అంటే త్రీ ఇయర్స్ త్రీ మంత్స్ అంటే మీరందరూ అరవై తొమ్మిది నెలలైతే మనకు యూట్యూబ్ పేమెంట్ రావడానికి టైం పట్టింది. నాకెందుకు ఇంత టైం పట్టింది, అసలు ప్రాసెస్ ఏంటి, ఈ మధ్య రీసెంట్గా ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, సిస్టర్ మీకు యూట్యూబ్ పేమెంట్ వచ్చిందా, ఎంత వచ్చింది, అసలు ఏంటి అని చెప్పేసి నన్ను చాలామంది ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్. ఈ ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఈరోజు మీ అందరికీ సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను. యూట్యూబ్ నుంచి పేమెంట్ రావాలి అంటే చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అన్నిటినీ ఎదుర్కొంటూ యూట్యూబ్లో పేమెంట్ అనేది వస్తుంది. ఆ ప్రాసెస్ ఏంటి అనేది చెప్పబోయే ముందు యూట్యూబ్లో ఎవరైతే వీడియోస్ పోస్ట్ చేయాలి అనుకుంటున్నారో వారందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఎవరి టాలెంట్ ఎవరు ఇవ్వరు, ఏ ప్రతి ఒక్కరి టాలెంట్ వారి దగ్గరే ఉంటుంది. మీ టాలెంట్ ఏదో నిరూపించుకోవటానికి యూట్యూబ్ అనేది బెస్ట్ చాయిస్. యూట్యూబ్ అనేది వీడియోస్ పోస్ట్ చేసి ఒక వీడియో పోస్ట్ చేయగానే యూట్యూబ్లో వీడియో వైరల్ కావాలి అంటే అది ఎప్పటికీ కాదు. అలా అని ఒకటి రెండింటికే వైరల్ అయిపోయింది అని అంటే మళ్ళీ వీడియో కూడా వైరల్ కావాలి అంటే అది ఎప్పటికీ కాదు. కష్టపడింది ఏది కూడా దొరకదు. అలానే యూట్యూబ్ కూడా అండి, ఎగ్జాక్ట్గా మూడు సంవత్సరాల మూడు నెలలు కష్టపడితేనే యూట్యూబ్ నుంచి నాకు పేమెంట్ అనేది వచ్చింది. ఇందులో ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాను అనేది కూడా మీరందరూ ఆలోచించవచ్చు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, అలాంటిది మూడు సంవత్సరాలు పూర్తయ్యి మూడు నెలలు నాలుగో నెల కూడా గడుస్తుంది. ఈ మూడు సంవత్సరాల మూడు నెలలు నా నాలుగు నెలలు అంటే ఈ మూడు సంవత్సరాలతో కలిపి నాలుగు నెలలు ఎక్స్ట్రాగా నేను కష్టపడితేనే నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ అనేది వచ్చింది. చాలామంది వ్యూయర్స్ ఏం చేస్తున్నారంటే, చాలామంది యూట్యూబర్స్ ఎవరైనా కానీ ఏం చేస్తున్నారంటే, ఒక వన్ ఇయర్ కష్టపడదాము, పక్కన పెట్టేద్దాము, తర్వాత వస్తే వచ్చింది లేకపోతే లేదు, ఇంకొక ఇయర్ కష్టపడదాము, ఒకవేళ వస్తే వచ్చింది లేకపోతే లేదు, ఒక వీడియో పోస్ట్ చేద్దాం, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంక వీడియో అస్సలు పోస్ట్ చేయకూడదు, వీడియో పోస్ట్ చేస్తే వేస్ట్, నాకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు పోస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే, కష్టపడింది ఏది రాదండి. ఒకరోజు ఒక రాయి విసిరితే ఆ రాయి కరెక్ట్ పొజిషన్ దొరకలేదు, వెళ్ళలేదు అని ఆగిపోం కదా. మరల తర్వాత రోజు అదే రాయిని కరెక్ట్ గురి దగ్గర మనం వెయ్యాలి అని చూస్తాం కదా. సేమ్ యూట్యూబ్ కూడా అంతే అండి. ఒక వీడియో పోస్ట్ చేస్తే ముందుకు వెళ్ళలేదని ఇంకొక వీడియో పోస్ట్ చేయకుండా ఇక మళ్ళీ వీడియోస్ చేయకుండా ఉండకూడదు. అలా మనము ఎప్పుడైతే ఆగిపోతామో అప్పుడు మనల్ని మనం బ్యాకప్ చేసుకున్నట్టు. ఎప్పుడు కూడా మనం కాన్ఫిడెంట్గా ఉంటేనే యూట్యూబ్లో మనము నిలబడగలము. యూట్యూబ్లో మనకంటూ ఎవరు ఏమి ఇవ్వరు, ఎవరు ఏం తీసుకోరు. అంతేకాకుండా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయటము, యూట్యూబ్లో మనము రెగ్యులర్గా కంటెంట్ చేయటం వల్ల మనకు కూడా అంతో ఇంతో మేధాశక్తి అనేది వస్తుంది. అంతేకాకుండా నలుగురిలో కూడా మనము ఒక మంచి స్థాయిలో ఉండగలము. ఇంట్లో కూర్చునేసి వీడియోస్ పోస్ట్ చేయాలి అంటే చాలామందికి ఇష్టంగా ఉంటుంది. ఫ్రీగా మనీ వస్తుంది కదా, యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తే సరిపోతుంది అని అనుకుంటుంటారు. కానీ దీనికంటూ చాలా ప్రాసెస్ ఉంది. చాలా ప్రాసెస్తో పాటు ఎంత ప్రాసెస్ చేసినా ఇంత చేసినా కానీ యూట్యూబ్లో టెన్ ఇయర్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్న వారికి కూడా అమౌంట్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా యూట్యూబ్లో రీసెంట్గా ఒక one year two years post చేసి ఇంకా వ్యూస్ రావట్లేదు అని ఆగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేనే చాలామందిని చూశానండి. మీరు ఇంకెంతమందిని చూసుంటారో నాకు తెలియదు. యూట్యూబ్లో చాలామందిని నేను చూస్తూ ఉన్నాను కాబట్టి ఈ విషయాలన్నీ మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. తప్పకుండా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయండి. ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ అనరు. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఒకరి సపోర్ట్ అనేది అవసరం లేదు. ఒక మొబైల్ ఫోన్, ఒక ట్రైపాడ్ మన చేతిలో ఉంటే చాలు, మనంతటా మనం యూట్యూబ్లో వీడియోస్ చక్కగా అప్లోడ్ చేయొచ్చు. ఎవడి టాలెంట్ అనేది ఎవరి హక్కు కాదు కాబట్టి మీకు ఎంత టాలెంట్ ఉందో నిరూపించుకోవటానికి YouTube is the best choice. So ఇక ప్రాసెస్ విషయానికి వస్తే యూట్యూబ్లో చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. యూట్యూబ్లో మెయిల్ క్రియేట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయడంతో యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేసినప్పటికీ అయిపోదు. ఎమ్మటే అమౌంట్ రావాలి, ఎమ్మటే వాచ్ టైం కావాలి, ఎమ్మటే ten dollars hundred dollars complete కావాలి అంటే కాదు. దానికంటూ చాలా ప్రాసెస్ ఉంటుంది. దానికి ప్రాసెస్ ఏంటి అనేది ఈరోజు మన వ్యూయర్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా యూట్యూబ్లో ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ మెయిల్ని క్రియేట్ చేసుకోవాలి. ఆ మెయిల్కు టూ స్టెప్ వెరిఫికేషన్ ఉంచుకోవాలి. టూ స్టెప్ వెరిఫికేషన్ ఉన్న తర్వాత వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండాలి. మీకు నచ్చిన కంటెంట్ను, మీకు తెలిసిన కంటెంట్ను, మీకు ఉన్న టాలెంట్ను ప్రయోగించి యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటేనే ఏదో ఒకరోజు వైరల్ అయ్యి మీ ఛానల్ అనేది గ్రోత్ అనేది వస్తుంది. అంతేకాకుండా యూట్యూబ్లో four thousand hours one K subscribers అనేది కంప్లీట్ కావాలి. ఈ four thousand hours one K subscribers కనుక కంప్లీట్ అయిన తర్వాత మీకు మానిటైజేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ మానిటైజేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ డాలర్స్ అనేది కంప్లీట్ కావాలి. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిన్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. పిన్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత దానికి మీరు బ్యాంక్ డీటెయిల్స్, హౌస్ డీటెయిల్స్, అలానే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇలాంటి డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది ఇంటికి వెరిఫికేషన్ అవుతుంది. అలా ఇంటికి వెరిఫై కనుక కాకపోతే అస్సలు టెన్షన్ పడద్దండి. టెన్షన్ పడకుండా మీరు పిన్ వెరిఫికేషన్ అనేది ఆన్లైన్లో మనం చేసుకోవచ్చు. నాకైతే పిన్ అనేది ఇంటికి రాలేదు. త్రీ టైమ్స్ అయితే అప్లై చేశాను. త్రీ టైమ్స్కు కూడా అప్లై చేసినా కానీ రాలేదు. సో నాకు ఆటోమేటిక్గా ఆన్లైన్లో పిన్ అనేది జనరేట్ అయిపోయింది. ఆన్లైన్లో పిన్ జనరేట్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మనకు టెక్ ఛానల్స్ వాళ్ళు చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేశారు. వాటన్నిటిని చూస్తూనే నేను నేర్చుకున్నాను. సో ఇవన్నీ చేసేసిన తర్వాత మనకు హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు యుఎస్ ట్యాక్స్, సింగపూర్ ట్యాక్స్ ఈ రెండింటిని కూడా అప్లై చేయాలి. ఈ రెండింటిని యాక్సెప్ట్ చేసుకునేసి అప్లై చేసుకుంటేనే యూట్యూబ్ నుంచి మనకు అమౌంట్ అనేది వస్తుంది. ఇది వరకు అంటే నేను పిన్ జనరేట్ చేసుకునేటప్పుడు యుఎస్ ట్యాక్స్ అలానే సింగపూర్ ట్యాక్స్ అనేది లేకుండా ఉన్నాయి. ఈ మధ్య రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మనకు వీటిని కూడా ఆన్ చేసుకుంటేనే మనకు అమౌంట్ అనేది చేతికి వస్తుంది. ఈ అమౌంట్ కూడా మనకు ఎగ్జాక్ట్గా ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు వస్తుంది. ఒకవేళ అంతకు మించి లేట్ అయ్యింది అని అనుకో థర్టీ ఫస్ట్ లోపు వస్తుంది. మీరు చూసినట్లయితే నాకు థర్టీ ఫస్ట్కి కూడా రాలేదు, సెకండ్కి అయితే వచ్చింది. యాక్చువల్గా ప్రాసెస్ ఏంటంటే నేను యుఎస్ ట్యాక్స్, సింగపూర్ ట్యాక్స్ ఈ రెండింటిని అనేది నేను మెన్షన్ చేయలేదు. అలా మెన్షన్ చేయకపోవటం వల్ల నాకు అమౌంట్ రావడం కూడా చాలా లేట్ అయిపోయింది. అసలు ఈ ప్రాసెస్ ఉంటుంది అనే విషయం కూడా నాకు తెలియదు. సో అలా తెలియకపోవటంతో నాకు అమౌంట్ రావడం లేట్ అయిపోయింది. So U S tax, Singapore tax ఈ రెండు అప్లై చేసేసిన తర్వాత within forty eight hours working days అయితే మీకు వస్తుంది. ఇలా చక్కగా మనం యూట్యూబ్ నుంచి మనీని అయితే తీసుకొని వచ్చుకోవాలి. మనీ చే రావాలి అంటే కూడా బ్యాంక్ డీటెయిల్స్ అనేది షూర్గా ఇవ్వాలి. అలానే స్విఫ్ట్ కోడ్ అనేది మనకు ఉంటుంది. ఆ స్విఫ్ట్ కోడ్ను కూడా మనం బ్యాంక్లో అడిగి తెలుసుకునేసి స్విఫ్ట్ కోడ్ను కూడా మెన్షన్ చేయాలి. యూట్యూబ్కు గూగుల్ యాడ్సెన్స్కు రెండింటికి వేరండి. మనకు యాడ్స్ అనేది ప్రొవైడ్ చేసేది గూగుల్ యాడ్సెన్స్ వాళ్ళు కాబట్టి ఈ మనీ ఇచ్చేది కూడా మనకు గూగుల్ యాడ్సెన్స్ వాళ్ళే కాబట్టి గూగుల్ యాడ్సెన్స్లోకి వెళ్ళి మనము ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి. యూట్యూబ్లోకి వెళ్ళి అసలు చేసుకోకూడదు. యూట్యూబ్ క్రియేటివ్ స్టూడియోలో చేసుకున్నట్లయితే అది రాదు. సో ఇదండి యూట్యూబ్లో కంప్లీట్ ప్రాసెస్. ప్రాసెస్ అనేది తెలుసుకున్నారు కదా. యూట్యూబ్లో వీడియోస్ పక్కాగా పోస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు పోస్ట్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా స్టార్ట్ చేయండి. చాలామంది అక్క మీ వీడియోస్ వైరల్ అయిపోతున్నాయి కదా, మాకు ఏమైనా కొంచెం సపోర్ట్ చేయండి, మేము చాలా చిన్న యూట్యూబర్స్, మా ఛానల్ని ప్రమోట్ చేయండి అని అడుగుతున్నారండి. నా ఛానలే ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా కోలుకుంటుంది. అవి కూడా కొన్ని వీడియోస్ పోతున్నాయి, కొన్ని వీడియోస్ పో కానీ పోలేదు అని ఎప్పుడు బాధపడను, పోతున్నాయి అని ఎప్పుడు సంతోషపడను. పోయినా పోకపోయినా రెండింటికి ఒకే విధంగా ఉంటాను. ఎందుకంటే అందరికీ ఒకే కంటెంట్ నచ్చాలి అని లేదు, అందరికీ ఒకే కంటెంట్ నచ్చకూడదు అని కూడా ఉండదు. కాబట్టి మీకు అందరికీ నేను చెప్పేది ఒక్కటే ఒకటండి, నా ఛానలే ఇప్పుడే గ్రోత్ అవుతుంది. సో మీ ఛానల్ కూడా నాలాగే గ్రోత్ కావాలి అంటే నాకన్నా బాగా గ్రోత్ కావాలి అన్నా కానీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి. యూట్యూబ్లో ఈ ప్రాసెస్ మొత్తం తప్పకుండా ఫిల్ చేస్తూ ఉండండి. అప్పుడే యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది. మీ ఛానల్ కూడా నాకన్నా చాలా బాగా గ్రోత్ అవుతుంది. చాలామంది మీకు మా ఛానల్ ప్రమోట్ చేయటం ఇష్టం లేదులే, అందుకే మీరు ప్రమోట్ చేయట్లేదు అని నాకు కామెంట్ చేస్తున్నారు. అలా ఎప్పుడు కాదండి. నేను ఎలా అయితే బాధపడుకుంటూ యూట్యూబ్లో పైకి వచ్చానో మీరు కూడా అలానే బాధపడుతున్నారు అనే విషయం నాకు తెలుసు. అందుకోసమే మీకు అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్గా అలానే మీకు ఒక మంచి గైడెన్స్గా ఉంటుంది అని ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ విషయానికి వస్తే యూట్యూబ్ నుంచి మనీ ఎంత వచ్చింది? యూట్యూబ్ నుంచి మనీ అబ్బా, ఈ మధ్య ఫ్రీక్వెంట్గా ఎక్కడికి బయటికి వెళ్ళినా ఎవ్వరు మన ఛానల్ గురించి తెలిసినా కానీ యూట్యూబ్ నుంచి మీకు ఎంత అమౌంట్ వస్తుంది?
అడిగి అడిగి వాళ్ళు విసిగిపోతారో లేదో తెలియదు కానీ చెప్పి చెప్పి నేనైతే విసిగిపోతున్నా. యూట్యూబ్ నుంచి మనీ వస్తుందండి. ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటేనే మనీ వస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కాకపోతే మనీ అనేది రాదు. సో యాక్చువల్గా ఇప్పుడు యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది కాబట్టి అక్కడ ఇక్కడ చూసి అవి ఇవి చూయించకుండా సింపుల్గా యూట్యూబ్ నుంచి మనీ ఎంత వచ్చింది అంటే eight thousand five hundred rupees, ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నిన్న సాయంత్రం నా బ్యాంక్ అకౌంట్లోకి జనరేట్ అయింది. చాలామందికి ఇంకో సందేహం ఏంటంటే బ్యాంక్ అకౌంట్ ఏది పెట్టాలి అని. బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటిని పెట్టండి అండి. నేనైతే యూనియన్ బ్యాంక్ పెట్టాను, నాకు హ్యాపీగా మనీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది. సో ఇది అండి ప్రాసెస్. ఇంట్లో కూర్చునేసి యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేసుకోవచ్చండి. హ్యాపీగా ఇంట్లో కూర్చునేసి ఎర్న్ చేసుకోవాలి అంటే YouTube is the best choice. So మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుకోవడానికి కూడా యూట్యూబ్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇంతగానో సపోర్ట్ చేసిన మన వ్యూయర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. సో I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.